ఓహో బగ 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 మండేటి నిప్పుల దండై, వైఎస్ఆర్ సిపి జెండ గుండెకు అండై,
వైఎస్ఆర్ సిపి జెండా గుండెకు అండై.
అచల్ మాచర్ల గడ్డ మీద పొద్దై పొడిసే, పేదోళ్ళ పెన్నిదై ముందుకు నడిసే,
పేదోళ్ల పెన్నిదై ముందుకు నడిసే.
మీ నర నరమున ఉన్నది పల్నాడు పౌరుషం, నడకల్లో ఉన్నది అలనాటి రాజసం.
మా ఇంట్లో మా నాన్నగారికి 60 సంవత్సరాలు నిండిన వెంటనే పెన్షన్ పెట్టాము. పెన్షన్ వస్తుంది. మాకు రైతు భరోసా వస్తుంది. తర్వాత అమ్మఒడి వస్తుంది. మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ముగ్గురిని స్కూల్కి పంపిస్తున్నాం. ఒక అమ్మాయిని గవర్నమెంట్ స్కూల్లో వేసాము, ఇద్దరిని ఇంగ్లీష్ మీడియం చదివిస్తున్నాం. అమ్మఒడి అందుతుంది. గవర్నమెంట్ స్కూల్లో కూడా మాకు పిల్లలకి ఫుడ్ కానీ అది కానీ అన్నీ మంచిగా అందుతున్నాయి. నాడు నేడు ప్రోగ్రాం పెట్టి జగన్ గారు స్కూల్ను కూడా కార్పొరేట్ స్కూల్ లాగా మార్చారు. ప్రైవేట్ స్కూల్తో కంపేర్ చేసుకుంటే ఈ స్కూల్లే బాగున్నాయి. పిల్లలకి ఎడ్యుకేషన్ కూడా బాగానే ఉంది. సర్పంచ్ గారు మేము అప్పుడప్పుడు తనిఖీ చేసి కూడా ఫుడ్ కూడా చూస్తున్నాం. పిల్లలకి మంచి భోజనమే వసతులు అన్నీ కల్పిస్తున్నారు. ఉపాధి పథకం ద్వారా కూడా మా ఊరిలో 80 లక్షల వరకు చేయించి అన్ని పథకాల ద్వారా కలవర్ట్లు చేయించాము. జగనన్న స్థలం ఇళ్ల ప్లాట్ కూడా వచ్చిందండి. ఇళ్ల ప్లాట్ ఇచ్చింది కాకుండా మాకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కూడా ఈ మధ్యకాలంలో చేసి అన్నీ దానికి సానుకూలంగా కలెక్టర్ గారి స్టాంపులతో అన్ని రకాలుగా ఎవరు ఇబ్బంది పెట్టకుండా ఫ్యూచర్లో మాకు అన్ని రకాలుగా చేశారు. ఫ్యూచర్లో కూడా జగనన్నని అటు జగనన్నని గెలిపించుకొని ఇటు మా Pinnelli Ramakrishna Reddy గారిని కూడా మాచర్లో గెలిపించుకుంటే
ప్రతిదీ జగనన్న చెప్పినట్లు పార్టీ చూడడం, కులం చూడడం, మతం చూడడం అన్న రీతిలో 2019లో మేనిఫెస్టో ఎట్టయితే వదిలిమో అట్టా అమలు మళ్ళీ ఆయనే కావాలా.
నేను చేయూత కింద ప్రతి సంవత్సరం 10,000 రూపాయలు చొప్పున 4 దఫాలుగా పడుతుంది. మా అమ్మాయి కళ్యాణ వస్తు కూడా 50,000 పడుతుంది. అమ్మఒడి, డ్వాక్రా, రైతు, కౌలు రైతు అన్ని పడ్డాయి. పార్టీ లేదు, మతం లేదు, కులం లేదు, అందరికీ ప్రతి అర్హుడైన ప్రతి ఒక్కరికి వేస్తాను అకౌంట్లో.
డ్వాక్రా వాళ్ళకి అందరికీ బాగానే రుణాలు తీసుకున్నారు, అంతవరకు బాగానే వచ్చినట్టే.
అన్ని పథకాలు వచ్చినట్టే.
అన్ని పథకాలు అటు మిస్ ఏం కాదు అసలు ఇక్కడ.
అలాంటి పార్టీకి సంబంధం లేదు,
ఆపలే. పార్టీకి సంబంధం లేకుండా ప్రతి అర్హుడైన ప్రతి ఒక్కరిని తీసుకోమంటారు ఏ పథకం పక్షపాతంగా తీసేసి వీళ్ళు ఉండటానికి లేదని భేదం అయితే రాదు.
అందరు తీసుకుంటున్నారు. మాది టీడీపీ, నీది వైఎస్ఆర్ పార్టీ, నీకు ఇయ్యాలా, నేను తీసేస్తా అనేది ఏం లేదు.
ఇప్పుడు మేము టీడీపీ వాళ్ళం వైసీపీ అట్టా భేదాలు అయితే లేవు. అట్లా సంక్షేమ పథకాలు అందరికి అందుతున్నాయి. మెయిన్ అది కులం లేదు, మతం లేదు, అన్ని కులాలకు న్యాయం చేస్తుంది. తెలుగుదేశం ఉత్తమ మాటలు చెప్తే చంద్రబాబు నమ్మరు, రుణమాఫీ వేస్తాను లేదా.
మేనిఫెస్టో
వీళ్ళు ఈ ఊర్లో 5 వాళ్ళు, ఆ 15 ఊర్లో వాళ్ళు ఇది జన్మభూమి కమిటీ వాళ్ళు లాంచ్ చేశారు పార్టీని.
జన్మభూమి కమిటీ మోసం చేశారు.
అదే అంతా పతనం అయిపోయింది పార్టీ. రామకృష్ణాడు మళ్ళీ ఐదోసారి గెలవబోతుండు.
ఆయన వచ్చినాకనే తగ్గినాయి ఫ్యాక్షన్ గొడవలు.
ఏడుగురు చావలేండి,
ఆ పిఆర్కే గారు ఎమ్మెల్యే గెలిచిన కాంచి ఫ్యాక్షన్ తగ్గినాయి. మళ్ళీ అడుగు పెట్టాడు బ్రహ్మారెడ్డి గారు.
ఏడుగురు చావలేండి బ్రహ్మారెడ్డి. ఆయన వస్తాడు.
ఒకే రోజు 7 మటర్లు చేసిన ఘనత బ్రహ్మారెడ్డి అయిపోయింది.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ దర్యాబి. నేను పాలవాయి నుంచి మాట్లాడుతున్నాను. నేను వైఎస్ఆర్ ఆసరా డబ్బులు పడుతూనే ఉన్నాయి 3 సంవత్సరాల నుంచి. నేను జగనన్నకు చాలా ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. ఇవే కాదు, ఇంకా చాలా చేశారు జగనన్న. ఇంకా మళ్ళీ కూడా జగనన్నే రావాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
2019లో వైసీపీ విజయం సాధించిన తర్వాత మా గ్రామంలో రామకృష్ణారెడ్డి గారి ప్రోద్బలంతో, మా ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో 3 కోట్ల రూపాయల సిమెంట్ రోడ్లు ఇచ్చాం. 3 కోట్ల రూపాయలకి సిమెంట్ రోడ్లు వేయించాం. మా ఊర్లో ఒక మట్టి రోడ్డు కూడా లేదు, ఒక చిన్న 2 గల్లీలు తప్ప. అభివృద్ధి ఈ గవర్నమెంట్లో అభివృద్ధి జరగలేదు అనే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి మా విలేజ్కి రమ్మనండి. రెంటచింతల మండలం పాల్వాయి విలేజ్కి ఒకసారి చూడమనండి. అభివృద్ధి అనేది నేను చూపిస్తా. 3 కోట్ల రూపాయలకి సిమెంట్ రోడ్డు రమ్మనండి, చూపిస్తాం. సిమెంట్ రోడ్డు కానీ కల్వర్ట్లు కానీ మేము డ్రైనేజ్ లేకుండా సిమెంట్ రోడ్డు అనేది మేము ఇలా బాగా ఇంతకుముందు వేసిన రోడ్లు ఏమన్నా వేసారు కానీ 1 2. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డ్రైనేజ్ వ్యవస్థ లేకుండా మేము అసలు సిమెంట్ రోడ్డు అనేది వేయలే. మా ఎస్సీ కాలనీలో ఒకప్పుడు ఒక్క సిమెంట్ రోడ్డు కూడా ఉండేది కాదు. మీరు అడగండి, ఎంక్వైరీ చేసుకోండి ఊళ్ళలోకి వచ్చి, ప్రతిపక్షాల వాళ్ళు కూడా వచ్చి ఎంక్వైరీ చేసుకోండి.
Pinnelli Ramakrishna Reddy ని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.